హలో అందరికీ, welcome back to our channel Nani Madhu kitchen vlogs. ఈరోజైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. ఎందుకంటే రేపైతే మా ఇంట్లో పూజ ఉంది. అదేం పూజనో కొద్దిగా వీడియో రన్ అవుతుంటే మీకే తెలుస్తుంది. మా ఆయననైతే నన్ను బస్ స్టాప్లో డ్రాప్ చేయడానికి అయితే వచ్చారు. ఇదైతే నెక్స్ట్ డే, నేను వచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్. పొద్దున్నే మేమైతే లేచినాం, బయటనైతే కూర్చున్నాం. పిల్లలకైతే బాగా చలిగా ఉందని అయితే వాళ్ళనైతే ఏం లేపలేదు. వాళ్ళనైతే బెడ్ మీదకి వెళ్ళి అయితే లేవలేదు. మా చిన్నది, మా అక్క వాళ్ళ చిన్న కూతురు గుడ్ మార్నింగ్ అని చెప్తుంది. ఇక్కడ మా అక్కనైతే ఏదో సింపుల్గా ముగ్గులు అయితే వేసింది. అసలు వేస్తా అంటే చేతులు అయితే మస్తు వణుకు, అసలు వేయడానికి కూడా రాలేదు. ఏదో కలర్స్ నింపుతాం అనుకున్నాం కానీ నింపలేదు, అట్లా అయిపోయింది. ఇంకా నేనైతే బ్రష్ చేస్తున్నా. మా అక్క కూడా అక్కడ బ్రష్ చేస్తూ ఎవరితోనైతే ముచ్చటైతే పెడుతుంది. మా అమ్మనైతే లోపలనైతే పని చేసుకుంటుంది. మా ఇంట్లో అయితే ఏదో చిన్నపాటి మొక్కలు అయితే కొన్ని కొన్ని అయితే మా అమ్మ నాటింది. బంతి పూలు అయితే మంచిగా మాకు బోనాలు ఉంటే బోనాలకైతే వెళ్ళినాయి, దీపావళి పండగకి కూడా వెళ్ళినాయి. మంచిగా ఏదో కొన్ని కొన్ని చెట్లు ఉంటే ఇంట్లో మందం వెళ్తాయి కదా. ఇక్కడనైతే నేనైతే మా అమ్మ కొత్తిమీర అలికింది, నేనైతే అవి చూడలేదు, వీటినైతే తొక్కిన, నేను అసలు చూడనే చూడలేదు. ఇక్కడనైతే వంకాయ చెట్లు అయితే ఇంతకుముందు అయితే బాగుండే, మా అమ్మ అయితే అన్నీ తీసేసింది. మరి ఎందుకు. వంకాయలు అంటే నాకైతే ఫుల్ ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేను బయట నుంచి లోపలికి వచ్చేసరికి అయితే మంచిగా నలుగురికి నలుగురు మంచిగా ఖుషి టీవీ పెట్టుకొని మంచిగా చూస్తున్నారు. తర్వాతనైతే పిల్లలకైతే మా అమ్మ స్నానాలు పోసేసి పాలు పోస్తా అంటే వాళ్ళైతే పాలు తాగుతున్నారు అటుకులు వేసుకొని. ఇక్కడ మా అమ్మ అయితే పచ్చిమిరపకాయలు పప్పుల కోసం అయితే మిక్సీ పట్టడానికి తొడమలైతే అన్నీ తీసింది. అలా మా అక్కనైతే కొంచెం ఇంటికి మామిడాకులు అవి అయితే పెడుతుంది. మా అక్కను ఫోటో తీస్తున్నా వీడియో తీస్తున్నాను సిగ్గుపడింది. ఫేస్కి అయితే స్కార్ఫ్ అడ్డం పెట్టుకుంటుంది. ఇక్కడనైతే నేను జామకాయల కోసం చెట్టు ఎక్కుతా అంటే మా అక్క వాళ్ళ పెద్ద పాపనైతే వీడియో తీసింది. ఇలా నేను ఎక్కుడుతోని సెల్లిమడితోని పాపం కథం అది కూడా చిటుకుమని ఎక్కింది. అదైతే భయం లేకుండా మంచిగా ఎక్కుతుంది చెట్లు అయితే. నాకే భయం అవుతుంది కింద పడుతుందని. ఎక్కడనైతే నేను జామకాయలు తిని అంతలోపు అయితే మా ఫ్రెండ్ అయితే వచ్చింది.
Queen entry.
ఇదైతే అసలు వస్తుందని అనుకోలేదు, అది వచ్చే వరకు అయితే నమ్మకం అయితే ఏం లేదు, కానీ వస్తా వస్తా అన్నది పక్కా అయితే వచ్చింది. అది వచ్చి అయితే బంతిపూలతోనైతే వచ్చింది, తీసుకొని వచ్చింది. కాసేపు అయితే రీల్స్ చేద్దామని అయితే ట్రై చేసినాం కానీ అవ్వలేదు, అంతే అది అక్కడికే అయిపోయింది. అసలు ఇంతకీ ఏం పూజ అయితే మీకైతే చెప్పలేదు కదా. ఇదైతే వైభవలక్ష్మి వ్రతము. మాకు 11 వారాలు అయితే పట్టింది. ఇదైతే లాస్ట్ వారం, 11వ వారము ఉద్యాపన. ఈ ఉద్యాపన అయితే లాస్ట్ రోజు 11 మందిని అయితే పిలిచి వాళ్ళకైతే పుస్తకాలు, గాజులు, జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ, ఒక గిన్నె, ఎట్లా అయితే ఎంత అంటే అంత కాటుక అట్లాంటివన్నీ వాయినం ఇచ్చి శనగలు, అరటి పండ్లు, వక్క పొడి ఇవన్నీ వాయినం అయితే ఇస్తారు.
ఇదైతే ముందు పూజ జరిగేటప్పుడు అయితే వాయినాలు అయితే మీకైతే చూపెడతా చూడండి. ఇప్పటికైతే మా అక్క వాళ్ళ ఆడపడుచు, మా పిన్ని వాళ్ళైతే ఆల్మోస్ట్ వచ్చేసారు. ఇక వాళ్ళైతే వచ్చిన తర్వాత ఇక వంటకైతే వాళ్ళైతే చేస్తారు. ఇక్కడ దీన్ని చాయ్ తాగమంటే చాయ్ తాగుతలేదు, ఏం తినమంటే ఏం తింటలేదు. నేను కూడా అసలు దీనికి ఏంటంటే నేను పూజ ఈవినింగ్ అనే విషయం దీనికి తెలియదు, నేను చెప్పలేదు, నాకు అంత గుర్తులేదు, తెలుసు కావచ్చు అనుకున్నా. అదేమో పొద్దున్నే అనుకుని వచ్చి షాక్ అయింది, కొంచెం అప్సెట్ అయినట్టున్నది. కానీ ఏం లేదు, ఇక పొద్దున్నే వచ్చినా కదా నేను కూడా ఏం తినా, ఫాస్టింగ్ ఏ ఉంటా అన్నది. ఓన్లీ చాయ్ తప్ప ఏం తాగలేదు. అది సాయంత్రం దాకా మాతో పాటు అయితే ఒక్క పొద్దున్నది. ఏదైతే రాంగ్ ఒక శారీ 2-3 డ్రెస్సులు అయితే తెచ్చుకున్నది. ఈ శారీ అయితే కట్టుకుంటా, నాకైతే కొంగులు కుట్టమని చెప్తా అంటే నేనైతే కుడుతున్నా. మా అక్క వాళ్ళ పెద్ద పాప చూడు ఎట్లా వచ్చి తొంగి తొంగి చూస్తుందో. నేను చీరనైతే కొంగులు అయితే కుట్టేసిన, 2 డ్రెస్సులు ఉంటే అవి కూడా స్టిచ్చింగ్ చేసేసి పక్కకైతే పెడుతున్నా. ఇవాళనే మా బావ కూడా కొత్త ఫోన్ అయితే తీసుకొచ్చుకున్నాడు. మా అక్క వాళ్ళ ఆయన 40,000 ఏమో అయింది. మా బావ అంత పెద్ద ఫోన్ తెచ్చినా కానీ మా అక్కకైతే సాటిస్ఫాక్షన్ కాలేదు. మా అక్కకైతే వన్ ప్లస్లోనైతే మంచిగా ఫొటోస్ వస్తాయని దానికి ఒక అట్లా అయిపోయింది, ఒక బ్రాండ్ లాగా అయిపోయింది. నా ఫోన్ అదే కాబట్టి నా ఫోన్లో పిక్స్ బాగా వస్తాయని అదే ఫోన్ తీసుకుంటే అయిపోవు కదా అనుకునేసరికి మా బావ ఇంతకుముందు గ్రీన్ లైన్ వస్తుందని అదైతే తీసుకోలేదు. నేను ఇక్కడ చెప్తుంటే ఏమో వీళ్ళైతే కొట్లాడుతూనే ఉన్నారు. ఇదేమో మా పిన్ని వాళ్ళ కూతురు ఇక్కడ కింద పడి బొరుతుంది, అదేమో మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, ఇది నాకు అక్క, ఇది చెల్లి అవుతుంది. వీళ్ళు ఎందుకో మరి కొట్లాడుతున్నారు, ఫుల్ కొట్లాడతారు, కింద పడి మరీ కొట్టుకుంటున్నారు. మేము చిన్నప్పుడు కూడా ఫుల్ కొట్టుకునేది. తర్వాత నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే ప్రసాదం అయితే చేస్తున్నా. కొంచెం ప్రసాదం చేయడంలో నేను కొంచెం బెస్ట్, అందుకనే ఏమన్నది మా అక్క. అక్కడ ప్రసాదం అయితే ప్రిపేర్ చేసే లోపు అయితే మా అక్క ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నది. నేను కూడా రెడీ అయిపోతున్నా. ఇక్కడనైతే ఫస్ట్ అయితే కలశం పెట్టి కలశంలో ఒక బంగారు ఉంగరం కానీ, లేకపోతే బంగారం అయినా వెండి అయినా, లేకపోతే రాగి అయినా, లేకపోతే లాస్ట్కి ఒక కాయిన్ ఉన్నా కానీ లోపల నీళ్ళలో వేసి పైన కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్కతోనైతే పెట్టి కలశం అయితే రెడీ చేస్తారు. ఈ Vaibhav Lakshmi vratham మాత్రం ఖచ్చితంగా ఎవరు పట్టుకున్నా అంత బాగా అంటే బాగా జరుగుతుంది. మా అక్కనైతే ఫస్ట్ ఒకసారి సంతానం కోసం పట్టింది, నెక్స్ట్ అయితే ఇప్పుడైతే సౌభాగ్యం కోసం పట్టింది. ఎవరైనా ఏదైనా దేనికోసమైనా పట్టచ్చు. అంతా మరీ సంతానం కోసం అంటే మరీ మా అక్కకు పిల్లలు ఏ టైం కాలేదు, 3 ఇయర్స్కి అయ్యారు. కానీ ఏదో పడితే మంచిది కదా, ఒకరు లేదు కాబట్టి అట్లా దానికోసమని పడతారు అంతే, అదేం లేదు. కానీ ఎవరు పట్టుకున్నా అంత మంచి జరుగుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. మా అక్క సెకండ్ టైం పట్టడం. ఇక్కడనైతే మా అక్కనైతే పూజనైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయితే చేసింది. తర్వాతనైతే లక్ష్మీదేవి ఫోటోకి పూలదండ వేసి ఆ బియ్యం పోసి పూలదండనైతే పైకైతే పెట్టి పూజనైతే స్టార్ట్ చేసింది.
ఇది పుస్తకం అయితే కథ ఉంటుంది. వైభవలక్ష్మి వ్రతం కల్పం అంటే ఎవరైనా ఇస్తారు. దాన్ని మొత్తం చదవడం అయితే ఉంటుంది. అక్కడ పూజ జరుగుతుంటే కాసేపు అయితే బయటకైతే వచ్చి ఆర్డర్ వచ్చిందని అయితే బయటకైతే వచ్చినాం. ఇదైతే మా ఫ్రెండ్ది. అదైతే వాళ్ళ ఊరికి వెళ్తే గిట్ట అక్కడ లేమంటే మరి మా ఊరికి వచ్చి మరి పార్సల్ ఇచ్చి వెళ్ళారు. ఇదేందని అనుకుంటున్నారా? ఇది బయట దొరకనట్టు పర్ఫ్యూమ్ కూడా. ఇది మీషోలో ఏమో ఆర్డర్ పెట్టింది. దాన్ని నేనే ఓపెన్ చేస్తున్నా. నాకైతే ఎక్కువ ఏం పర్ఫ్యూమ్ అంటే అంత ఏం ఇష్టం ఉండదు. నేను అసలు వాడనే వాడను. కానీ ఇక అది తీస్తుంది కదా, ఎగ్జైట్మెంట్ కొద్ది అయితే నేనైతే తీస్తున్నా. స్మెల్ అయితే తీసుకున్నా, ఏదో నాకైతే మరీ యావరేజ్ అనిపించింది, మరీ అంతగా అయితే ఏమనిపించలేదు. దీనికైతే మస్తు సంబరం ఉన్నది మా ఫ్రెండ్కి అయితే. మంచిగా తీసుకుని అయితే అదైతే మొత్తం కొట్టుకుంటుంది. ఇక లోపలైతే పూజ జరుగుతుంది. ఇక బయట భాగవతం చాలని లోపలికైతే వచ్చినాం. లోపలికి వచ్చేసరికి అయితే సగం కంటే ఎక్కువనే అయిపోయింది పూజ. అక్కడనైతే చదువుతూ ఉంది.
బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి జయ పాలయ మాం. ఐ గజవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి సప్త సర్వనుత భానమతే.
ఈ Vaibhav Lakshmi vratham అయితే ఒక్క పొద్దు ఉన్నప్పుడు ఆ డే అంతా ఓన్లీ పాలు పండ్లతో తప్ప ఏమైతే తినకూడదు.
వాసుత వాద్యనుతే వసుధరాస్తుతి వైభవ వందిత శంకరి దేశిక మాన్యపదే.
వండిన పదార్థాలు ఉప్పు కారం అయితే ఏం తినకూడదు. మధ్యాహ్నం నిద్ర కూడా పోకూడదు. నైటు కూడా కిందనే పడుకోవాలి. ఇదైతే సాయంత్రం అయితే 6కి స్టార్ట్ చేసి పూజ అయితే స్టార్ట్ చేయడం ఉంటుంది. ప్రతి వారము వాయినాలు అయితే ఇవ్వడం ఉంటుంది. అరటి పండ్లు, శనగలు, సోంపు, అరటి పండ్లు, తమలపాకులు, ప్రసాదం, కొబ్బరికాయ కొట్టి అయితే పూజ చేసి వ్రతకల్పం చదివి మంగళహారతి ఇచ్చి చేయడం అయితే ఉంటుంది. 11వ వారం మాత్రం కొద్దిగా పెద్దవాళ్ళను వాళ్ళని అందరినీ పిలిచి వాళ్ళకి వాయినాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టి కూడా చేస్తారు. ఇదైతే నెక్స్ట్ నేనే కూడా పడదామని అయితే అనుకున్నా. నేనైతే ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా పట్టలేదు. మా అక్కది అయిపోయిన తర్వాత నేను కూడా పడదామని అయితే అనుకుంటున్నా. ఇక్కడైతే ఆ అక్క అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మంగళహారతి అయితే ఇస్తున్నాం. అటువైపు ఉంది నేనే. అయితే ఇందులో అయితే ఒక పెద్దవారికి అయితే ఒక చీర, జాకెట్ ముక్క, గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, అద్దం, దువ్వెన ఒక పెద్ద ముత్తైదుకైతే ఫస్ట్ అయితే ఇస్తారు. అంటే మాకు తెలిసి అయితే మా అక్కనైతే అట్లనే ఇచ్చింది. మరి మిగతా వాళ్ళు ఎట్లా చేస్తారో నాకైతే తెలియదు. నాకు తెలిసిన మట్టుకైతే చేసుకుంటున్నా. మీరు ఎవరికైనా చేయాలనిపించుకుంటే మాత్రం తప్పకుండా చేయండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మేమైతే బాగా నమ్ముతాం. ఇక్కడైతే పూజనైతే అయిపోయింది. మంగళహారతి ఇచ్చింది. ఇప్పుడైతే కర్పూరం కూడా ఇచ్చేసి హారతి అయితే అందరికైతే ఇస్తుంది. హారతి అయితే అందరం అయితే తీసుకుందాం. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే చాలామంది మాకు ఇంటి పక్క వాళ్ళే, తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఇంటికి వచ్చిన ఇక మేము అందరం అయితే వాయినాల కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాం. అంటే చాలా అంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, అందరికి ఇవ్వాలి అంటే. ఒక్కొక్క దాంట్లో అరటి అయితే మా పిన్ని వాళ్ళు అక్కడ అరేంజ్ చేస్తుంటే నేనైతే బయటకైతే తీసుకొచ్చి అయితే ఇస్తున్నాం. చూడండి, వాయనం అంటే ఇగో ఇలా ఉంటుంది. ఇంకా ఉన్న వాళ్ళు చీరలు కూడా పెడతారు, జాకెట్ ముక్క కాకుండా ఏదైనా పెట్టుకోవచ్చు. మెయిన్గా వడపప్పు కూడా పెడతారు, నేను అది చెప్పడం మర్చిపోయినా మీకు. అయితే అందరైతే కూర్చున్నారు. అందరి కాళ్ళకి పసుపు, గంధము, కుంకుమ, పుస్తలకి పసుపు కూడా ఇచ్చి తర్వాతనైతే వాయనం అయితే ఇస్తారు. ఇక్కడైతే ప్రతి ఒక్కరు అందరు నైట్ అయిపోయింది, అప్పటికే 9:30 అయిపోయింది. వెళ్ళిపోతామని అంటే మా చెల్లె వాళ్ళైతే ఆగడం లేదు, అసలు పోతా పోతామనేసరికి ఇక ఎట్లా అని అందరికైతే ఏం కాదని గంధం బొట్టు అయితే నిలబడి పెట్టింది. ఇట్లా అయితే చేసిరని తప్పైతే అనుకోదు, వాయనం మాత్రం కూర్చుండే తీసుకున్నాం. బయట కూడా ఫుల్ మంది ఉండే, మధ్యలో కరెంటు పోయింది, అంతా గందరగోళం అయిపోయింది. ఎంత నిమ్మలం చేసుకుందాం అనుకున్నా కానీ ఏ టైంకి అయితే ఇలానే అనిపిస్తుంది. ఇదే మేమైతే లోపలైతే అందరం అయితే గంధం బొట్టు అయితే అందరం నిల్చుండే పెట్టుకున్నాం. బయట వాళ్ళు పాపం తిని వెళ్ళాలి కదా, అప్పటికి 9:30 దాటిపోయింది. ఏదైనా ఇంట్లో పూజ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడనైతే మా అమ్మనైతే నన్ను వీడియో తీస్తుంది. ఇదివరకు దాకా నేనే వీడియో తీసిన, నన్ను వీడియోలో లేదని నేను తీస్తా అంటే మా అమ్మనైతే అక్కడ నిల్చుండి వీడియో తీస్తాను. ఇక్కడ మా పిన్ని అయితే ప్రతి ఒక్కరికి కంకణం అయితే కట్టుకుంటూ వస్తా అంటే మా అక్కనైతే వాయినాలు అయితే కొంగు పట్టుకొని అయితే ఇస్తుంది. వాయినాలకి అందరికీ ఇచ్చడం అయిపోయిన తర్వాతనైతే ఏ భోజనాలు అయితే చేసినాం. పులుపు వండకూడదు కానీ అంటే మా అక్కనైతే తినలేదు, వేరే వాళ్ళకి పెట్టచ్చు. పప్పు, ముద్దపప్పు, చారు, వంకాయ ఆలుగడ్డ కర్రీ, పాపడాలు, జిలేబీ, పరమాన్నం, స్వీటు ఇదైతే పెట్టేసినాం. అవైతే అందరు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ తినేసి వెళ్ళారు. అంత బాగా అనిపించింది అసలు. ఎవ్వరు కూడా వెళ్ళి తినకుండా అయితే వెళ్ళలేదు, బాగా అనిపించింది. తర్వాత మేమైతే వాళ్ళందరూ తినేసి వెళ్ళిన తర్వాత వాయనం అయితే నెమ్మదిగా తీసుకున్నాం, అందరం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత నైట్ అయితే అందరం కూర్చుండి తినేసినాం. ఇది వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇదైతే తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దేవుణ్ణి అయితే తీస్తుంది, అంటే దేవుణ్ణి ఎత్తుకుంటుంది. తర్వాత ఏముంది, కొబ్బరికాయ కొట్టి మేమైతే మళ్ళీ నెక్స్ట్ డే అయితే గంగపూర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మేము ప్రతి శనివారం వెళ్తాం కదా, ఈ శనివారం అయితే నేను అక్కడే ఉన్నా కదా. శుక్రవారం రోజు పూజ, శనివారం రోజు అయితే గంగపూర్ టెంపుల్కి అయితే మేమైతే బయలుదేరినాం. మా ఫ్రెండ్ కూడా ఉన్నది, అది కూడా గంగపూర్ టెంపుల్కి అయితే వచ్చింది. ఈరోజు అయితే ఫుల్ మంది ఉండే, అసలు చాలా అంటే చాలా మంది ఉండే. పిక్నిక్ కోసం పిల్లలు కూడా వచ్చినట్టున్నారు. ఇది వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.